Hello, welcome to Ishan foods. Tasty and healthy వంటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీ పిండి ఒకరోజు చేసుకున్న తర్వాత కాస్త మిగులుతుంది. అలా మిగిలిన పిండితో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. క్యారెట్, పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేయండి. మరీ పేస్ట్ లాగా వేయొద్దు. మిగిలి ఉన్న ఇడ్లీ పిండిని తీసుకొని అందులో సరిపడినంత ఉప్పు, సోలా పొడి వేసి గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి క్యారెట్ పేస్టును వేయండి. అందులోనే ఒక కప్పు రాగి పిండిని కలపండి. పిండిని కలపడానికి టీ గ్లాస్ వాటర్ వేయాలి. బాగా కలిపిన తర్వాత ఇడ్లీ ప్లేట్లలో పిండిని కొంచెమే వేసుకోండి, ఎందుకంటే రాగి పిండి ఉడకడానికి ఈజీగా ఉంటుంది. అంతేనండి, అయిపోయింది. ఎంత బాగా వచ్చాయో చూడండి. వీటిని పచ్చడి సాంబార్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకోసారి ఇడ్లీ చేసేటప్పుడు మీరు వీటి కోసం మళ్ళీ పిండి కాస్త ఎక్కువే కలుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.